ఓం నమః శివాయ. శ్రీరస్తు, శుభమస్తు, లోక కళ్యాణమస్తు. ఇవాళ ఆదివారము, సూర్యదేవుణ్ణి తలుచుకోవాల్సిన రోజు. అయితే మా నాన్నగారు చెప్పేవారు, ప్రతిరోజు ఉదయం లేవగానే సూర్యదేవునికి నమస్కరించాలి అని. ఒక శ్లోకం కూడా మాకు చెప్పించారు. సూర్యదేవ భానుభాస్కర దేవఛాయ దేవ మనోహర దేవమూర్తులు మూడు నీవని దేవ నినుగొల్చెదన్ అని చెప్పేవారు. ఇలా నా మనసులో ఆధ్యాత్మిక బీజం పడింది అంటే దానికి కారణం మా నాన్నగారు. మా నాన్నగారి గొప్పతనం చెప్పాలి అని అంటే నాకు వచ్చిన ఒక కల దానికి నిదర్శనము. ఆ కల ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. ఆ కల గురించి నేను ఇదివరకే సుమన్ టీవీ వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆ సందర్భంలో చెప్పాను. ఇప్పుడు మీ అందరి కోసం నేను నా ఛానల్లో డైరెక్ట్గా చెప్పబోతున్నాను. మేము బెంగళూరులో ఉండేవాళ్ళం. అక్కడ మా ఏరియాలో హనుమాన్ టెంపుల్ ఉండేది. రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళం అక్కడికి. ఆ హనుమాన్ టెంపుల్ కలలో వచ్చింది. ఆ టెంపుల్లో నేను, మా నాన్నగారు, మా అమ్మగారు కూర్చొని ఉన్నాము. ఎదురుగా దుర్గాదేవి ఒక వృక్షం ఎంత ఎత్తు ఉంటుందో అంత ఎత్తుకి కనిపిస్తుంది అమ్మవారు. తెల్లని వస్త్రాలతో ఉంది, చిరు మందహాసముతో ఉంది, నాగేంద్రునిని ఆసనంగా చేసుకుని ఉంది. అలా నాగేంద్రుణ్ణి ఆసనంగా చేసుకుని ఐదు పడగల కింద చిరు మందహాసంతో మా కేసి చూస్తూ ఉంది. అలా నేను అలా చూస్తూనే ఉన్నా. నా పక్కన మా నాన్నగారు, నాన్నగారి పక్కన అమ్మగారు ఉన్నారు. ఇది నాకు వచ్చిన కల. అయితే ఏంటి అమ్మవారి ఈ దర్శనానికి, అద్భుతమైన ఈ దర్శనానికి అర్థమేంటి అనే ఆలోచనలో పడ్డాను నేను. అలా ఆలోచించినప్పుడు ప్రతిదీ కూడా ఆధ్యాత్మిక కోణంలో ఆలోచించడం వల్ల దానికి అర్థం ఇట్లాగే తెలిసిపోయింది నాకు. అదేంటి అంటే, అమ్మవారు తన బిడ్డగా రావాలని ఎంతోమంది పరమ భక్తితో ఆమె కోసం తపస్సు చేశారు. అందులో మా నాన్నగారు ఒకరు అని నాకు అర్థమైంది. ఎలాగంటే, అమ్మ, నాన్న, నేను ఆ తల్లి ఎదురుగా కూర్చున్న తీరుని బట్టి నాకు ఇది అర్థమైంది. బిడ్డ తల్లి దగ్గర ఉండాలి, కానీ నేను తండ్రి పక్కన కూర్చున్నాను. ఆ మా మా తల్లిదండ్రుల పక్కన నేనుండగా ఆ జగన్మాత యొక్క దర్శనం కలలో జరిగింది అనంటే, మా నాన్నగారు ఎన్నో జన్మల తపస్సు చేసి ఆ తల్లి కోసం నువ్వు నాకు బిడ్డగా రావాలమ్మా అని ప్రాధేయపడి అర్థించి తపస్సు చేసి నన్ను ఆయన బిడ్డగా పొందారు.
దీన్ని బట్టి నేను ఎలాగైతే ఈ లోకం కోసం, ఈ లోక కళ్యాణం కోసం ఇంతలా పాటుపడుతూ నా జీవితాన్ని దీనికి అంకితం చేశానో, ఆ గుణం ఎవరికి ఉంటుంది, ఆ లక్షణం ఎవరికి ఉంటుంది, ఆ బాధ్యత ఎవరికి ఉంటుంది అని అంటే కేవలం ఆ జగన్మాతకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ జగన్మాత యొక్క స్వరూపము నా రూపంలో వచ్చింది అనేది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఇది ఏదో మెప్పు పొందడానికి చెప్తున్నది కాదు. నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఇది ఎంతో బాధ్యతతో కూడుకున్న జన్మ, అంతే కదా. ఇంతమంది పిల్లలు, కోటాను కోట్ల మంది జీవరాశుల్ని ఉద్ధరించాల్సిన బాధ్యత నా భుజాల మీద పెట్టాడు ఆ ఈశ్వరుడు. సో ఇది ఇవాళ నేను చెప్పాలనుకుంటున్నా మా తండ్రి గారి యొక్క గొప్పతనము. మా నాన్నగారు రెండు వేల ఇరవైవ సంవత్సరంలో కన్ను మూశారు. అలా కన్ను మూసినప్పుడు నేను మామూలుగా ఎవ్వరు చనిపోయినా ఏడవను. ఎందుకంటే ఈ జన్మ ఏంటో, ఈ బాధ ఏంటో నాకు అటాచ్మెంట్స్ ఎక్కువ ఉండవు. ఇన్ఫ్యాక్ట్ మా నాన్నగారు చనిపోయే వరకు కూడా నాకు అటాచ్మెంట్ లేదు, ఎందుకో తెలియదు అలా అలా. అయితే ఆ చనిపోయినప్పుడు నేను అందరికంటే, నిజానికి ఎవరు ఏడవలేదు, లైట్గా ఏడ్చారు. అందరికంటే ఎక్కువ వెక్కి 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 ఏడ్చాను. అది మరి గట్టిగా కాదు, గట్టిగా ఏడ్చినా నలుగురు వచ్చి ఓదారుస్తారు, అలా కాదు, లోపల లోపలే కుమిలిపోయి ఏడ్చాను. ఎందుకు ఎందుకు ఏడ్చాను? నాన్నగారు పోవడం సహజమే కదా, తల్లిదండ్రులు కానీ ఎవరు కానీ ఒక సందర్భంలో పోక తప్పదు, ఎవరైనా, శాశ్వతం కాదు కదా ఈ జన్మ అని అనే భావనతో ఉండే నేను ఈరోజు నేను ఎందుకు ఇంతలా ఏడ్చాను అంటే దానికి కారణం ఉంది. ఆధ్యాత్మిక సాధన చేస్తూ ఎంతో మదన పడిపోతున్నా, ఎప్పటికి పూర్తవుతుంది ఈ ఆధ్యాత్మిక సాధన, ఎప్పుడు నేను ఈ ప్రపంచాన్ని బాగు చేస్తాను, ఈ లోకానికి ఎప్పుడు నేను అండగా నిలబడతాను, ఒక పరిష్కార మార్గాన్ని నేను ఎప్పుడు చూపించగలుగుతాను అనే ఒక ఆధ్యాత్మిక పయనం అంతు లేకుండా సాగిపోతూనే ఉంది. ఇట్లాంటి సందర్భంలో ఈ కల వచ్చి మా నాన్నగారు ఆ దుర్గాదేవిని ప్రసన్నం చేసుకుని నన్ను పొందారు అని తెలిసిన తరువాత, నాన్న లే నాన్న, అడుగు, అమ్మవారిని అడుగు, నిన్ను ప్రసన్నం చేసుకుని నేను బిడ్డగా పొందాను కానీ నువ్వు నాకు ఎక్కడ దర్శనమిచ్చావమ్మా, నీ యొక్క పరిపూర్ణమైన రూపాన్ని నాకు ఎక్కడ చూపించావు, నిన్ను పొందానని నేను ఎక్కడ అనుభూతి చెందుతున్నాను, లేదు కదా, నాకు అనుభూతి చెందే వరకు ఈ జన్మను కొనసాగింపచేయి, నా జీవితాన్ని నాకు తిరిగి ఇవ్వు అని అడుగు నాన్న అని చెప్పి ఎంతో రోధించాను నేను మనసులోన. అయితే అది జరగలేదు. కానీ పుట్టిన మనిషి మరణించక తప్పదు, మరణించిన వాడు మళ్ళీ పుట్టక తప్పదు. అలా మా నాన్నగారు ఇంకో జన్మ ఎత్తి ఈ భూమి మీద అవతరించాలి అన్న సంకల్పము అన్న కారణం ఒకటి ఉండి ఉంటుంది, అందుకే ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చింది అని నాకు నేను సముదా సముదాయించుకోవడం జరిగింది. ఇది జరిగిన విషయం. లోక కళ్యాణం కోసం ఎందరో వారి జీవితాలని అర్పించారు, సమాజం కోసం ఎందరో అర్పించారు, అది మనకు తెలుసు. కానీ లోక కళ్యాణం కోసం అర్పించిన జీవితాలు కూడా మనము చాలా చూసే ఉంటాము. ఉదాహరణకి సత్యహరిశ్చంద్రుడు వంటి వారు ఎంతో మహనీయులు మనకు చాలా సందేశాలను ఇచ్చి వెళ్ళారు. వాళ్ళందరినీ ఇవాళ తలుచుకుని స్మరించుకుని సంతోషాన్ని పొందుదాము. నమస్తే.